అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు మీకు కొత్త వంట చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసి, తిరువాత వేసి, బాగా పోపు దినుసులు వేసి, దాంట్లో ఎల్లుల్లి వేసి, ఎర్రగడ్డలు కూడా వేసాను, కరివేపాకు వేసాను. బాగా మగ్గనిచ్చిన తర్వాత టమాటా వేస్తున్నాను. ఈ టమాటా వేసేసి టమాటా వేస్తున్నానండి. ఇది బాగా ఇలా చేస్తాను. గ్యాస్ అయిపోయేలాగుంది. ఇట్లా బాగా వేయించాలి వేయించాలి. కొంచెం మగ్గనిద్దాం అట్ట, ఓకేనా ఫ్రెండ్స్? మనము తొందరగా అప్పుడప్పుడే చేసుకొని తినాలి అంటే ఇలా చిన్న చిన్నవి అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండాలి, ఓకేనా? మగ్గుతూ ఉంటుంది. మగ్గాలి అంటే కొంచెం బాగా మనము ఉప్పు, సాల్ట్ అంటే సాల్ట్ వేసుకుందాము, ఇంకా తొందరగా మగ్గుతుంది, ఓకేనా? చూడండి, దానికి సరిపడ్డ సాల్ట్. నిజంగా అయితే నేనైతే ఈరోజే ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ సూపర్గా ఉంటుంది. ఎట్లా అంటే నేను తిన్నాను అనమాట ఈ కర్రీ. సరిపడ్డా ఉప్పు వేసాను. బాగా మగ్గనిద్దాం కాసేపు, ఓకేనా? ఈ చుక్కాకు ఎట్లా అంటే కొంచెం పుల్లగా ఉంటుందన్నమాట. అందువల్ల దీంట్లో మనం చింతపండు కానీ అదే ఇలాంటివి దీంట్లో వాడకూడదు అనమాట. కొంచెం పసుపు వేస్తున్నాను, మనకు రుచి తగినంత. మనం కర్రీస్లో వేస్తాం కదా, అలాగూ కర్రీ మనం టమాటా వేసాం కదా, మగ్గిందో లేదో చూద్దాం. ఇట్లా కొంచెం మగ్గిందనమాట. నేనంటే మా ఇంట్లో కొంచెం కొత్తగా వచ్చాను కదా ఇక్కడ, అందుకని కొన్ని సామాన్లు తీసుకురాలేదు. అందుకని నేను ఇక్కడ మీకు స్పూన్లు అవి ఇవి వాడలేదు. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మనకు తగినంత ఒక మనకు కారం ఎంత కావాలో, ఎందుకంటే చుక్కాకు కొంచెం పుల్లగా ఉంటుందన్నమాట. దానివల్ల మనం కారము తగినంత వేసుకోవాలి. నేనైతే నాకు అందాజుగా వేసి వేసి అలవాటు కాబట్టి నేను ఇలాగే వేసేస్తున్నాను. మీరైతే స్పూన్తో మీకు ఎంత కావాలో కారం అంత చూసుకోండి, ఓకేనా? కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి వేసి కొంచెం బాగా మగ్గనివ్వాలి. నిజంగా అండి, మనం ఎక్కడన్నా బయటకు వెళ్ళొస్తాం కదా, కర్రీస్ పెద్దగా చేసుకోలేము. అప్పుడప్పుడు మసాలా అంతా దంచుకోవడమా, మిక్సీ వేయడమా ఇలాంటివన్నీ చేయలేము కదా. అలాంటప్పుడు తొందరగా అయిపోతుంది. పిల్లలు ఏడుస్తూ ఉంటారు, నిద్రపోవాలంటూ ఉంటారు జర్నీ చేసినప్పుడు. ఇలాగ మనకు ఆకుకూరలు, పాలకూర కానీ, చుక్కాకు కానీ, ఇంకా ఈ మన కొయిటాకు, మీకు కొయిటాకు అంటే ఏమో తెలియదేమో, నాది ఏమంటారో నాకు కూడా తెలియదు. కొయిటాకు అయితే నేను కొయిటాకు అంటాను. మెంతాకు, ఇంకా వచ్చి ఆకుకూరలు టకటకా రావట్లేదు ఫ్రెండ్స్. ఇట్లా ఏది పుదీనా ఇలాంటివన్నీ నేను రేపు టుమారో మీకు పుదీనా పచ్చడి ఎలా చేయాలో చెప్తాను, ఓకేనా? చాలా సూపర్గా ఉంటుంది. ఇలా బాగా మగ్గనివ్వాలన్నమాట, చాలా మగ్గనివ్వాలి. ఇలా మళ్ళీ కాసేపు అలా పెడదాం మూత, ఓకేనా? ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ అయింది కదా. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఒకసారి కలలోకి రావయ్యా. నేను చూడండి పాటలు పాడుతూ మళ్ళీ వంట చేసుకుంటాను, ఫుల్ ఎంజాయ్. ఇప్పుడు మగ్గింది కదా, చూడు ఎలా మగ్గిందో. నిజంగా చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇలా చుక్కాకు బాగా కడిగి సన్నగా తరిగి పట్టుకున్నాను అనమాట, ఓకేనా? ఇప్పుడు ఈ పాలకూర బాగా అంటే తొందరగా మగ్గిపోతుంది బాగా, కానీ పులుపు తగ్గట్టు కారం ఉండాలి, ఓకే. ఇప్పుడు ఇది ఏం చేశానంటే నేనైతే ఒక కట్ట తీసుకొచ్చానండి ఇప్పటికే కదా, మళ్ళీ మార్నింగు వేరే కర్రీ చేయాలి కాబట్టి నేను హాఫ్ కట్ట వేసాను. పెద్ద కట్ట ఇది, 20 రూపీస్. అందుకు దీంట్లో హాఫ్ తీసుకొని హాఫ్లో ఒక 2 టమాటా, ఒక ఎర్రగడ్డ తీసుకొని వేసాను అనమాట. ఇది మాకు సరిపోతుంది. ఇది కొంచెం బాగా మగ్గనిచ్చడానికి మూత పెట్టేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బా కూర చూస్తుంటే మనకు ఇంకా దీంట్లో మనం వేసుకోవాలంటే కొంచెం కర్రీగా అల్లం కానీ మెంతాకన్నా అల్లము లేదంటే మెంతులు ఉంటాయి కదా, అవి కొంచెం వేయించి పొడి చేసుకొని వేయాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం మగ్గనిద్దాం. బాగా స్మెల్ అయితే వస్తుందండి. 5 మినిట్స్ అయిపోయింది కదా, చూద్దాం ఎలా అయిందో. వావ్, చాలా బాగుంటుంది. ఇలా ఆకుకూరలు తినాలండి, తింటే ఇట్లా కొంచెం బాగా స్మాష్ చేస్తాం. అంటే స్మాష్ అంటే ఇట్లా నలుపుదాం, టమాటా పచ్చడి చేస్తాం కదా అట్లా. అందరికీ ఇంగ్లీష్ రాదు కదా, అందుకే నేను మంచి మా కడప లాంగ్వేజ్తోనే చెప్తున్నా. కడప లాంగ్వేజ్ ఇలా బాగా గంట తీసుకొని ఇలా అందాం, ఓకేనా? ఇలా అనేసి బా స్మెల్ అయితే ఏమొస్తుందండి, పుల్ల పుల్లగా తినాలి. జ్వరం వచ్చిన వాళ్ళైతే ఇది అయితే ఇంకా రొట్టెలు వేసుకొని తింటారనమాట. అంటే అబ్బా ఎప్పుడెప్పుడు తిందామా అని అంటారనమాట.
నేనైతే ఇప్పుడు ఈ కర్రీ అయిపోతేనే తినడమే ఆలస్యం. మా వారు కూడా వావ్ అనాలి, ఏం కర్రీ చేసావు ఇంత వెరైటీగా ఉంది అనాలి. ఈరోజు మా ఫ్రెండ్ చేసింటే తిన్నానండి, బాగుంది. తను చేసేటప్పుడు నేను అక్కడ దగ్గరే ఉన్నాను అనమాట. అందుకు నేను ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను. నా ఫ్రెండ్స్ కూడా తినాలి కదా, నా ఫ్యాన్స్ కూడా తినాలి కదా. వావ్, రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేద్దాం, ఓకేనా? ఫట్ అయిపోయింది కర్రీ. ఇలాగ మీరు కూడా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. యామి యామి అంటే సూపర్ సూపర్గా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇలా మీరు సపోర్ట్ చేస్తుంటే ఇలాగే మరిన్ని వంటలు చేస్తూ మీ ముందుకు వస్తాను. Bye friends.